ప్రస్తుతం ఏపీ రాజకీయం నివురుగప్పిన నిప్పులా ఉంది. అన్ని పార్టీలు కూడా ఎవరి వ్యూహాలు వాళ్ళు రచించుకుంటున్నారు. ప్రధానంగా Janasena, తెలుగుదేశం పార్టీ ఒకే కూటమిలో ఉన్న కార్యకర్తలు మాత్రం ఇద్దరం మిత్రపక్షాలు అనే ఫీలింగ్ పూర్తిగా 100% అందరిలోనూ లేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అంతర్గతంగా తెర కింద, తెరచాటు వెనక లేదంటే చాప కింద నీరుల ఆ విభేదాలు అయితే చాలా స్పష్టంగా బయటపడుతున్నాయి. ఎవరు తగ్గట్లేదు, ఎవరు ఒకరినొకరు అంగీకరించుకోవట్లేదు. ఇది మొదటి నుంచే ఉంది. అలాగని చెప్పి ఇదంతా అధిష్టానానికి తెలియదా? తెలుసు. అలాగని వాళ్ళని బుజ్జగించే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారంటే చేయట్లేదు. ఆ మధ్యన దెందులూరులో చింతమనేని ప్రభాకర్ ఏ తరహా వ్యాఖ్యలు చేశారో అందరికీ తెలుసు ఓపెన్గానే. అప్పుడు దానికి సంబంధించి ఓకే తర్వాత ఏదో మాట్లాడారు, సద్దుమణిగించారు అనేది. అలాగని దాని మీద Janasena పెద్దగా సీరియస్గా రియాక్ట్ అవ్వలేదు. అలాగని పట్టించుకోకుండా ఉందా? తెలీదా? అన్నీ తెలుసు, కానీ సైలెంట్గా ఉంది, ఏమీ తెలియనట్టు వ్యవహరిస్తోంది. అంటే ఏదో రోజు ఒక పెద్ద బాంబు అయితే బ్లాస్ట్ అవ్వబోతోంది. అప్పటి వరకు కూడా నివురుగప్పిన నిప్పులాగే ఆ రాజకీయం అయితే అటు Janasena చేస్తోంది, ఇటు తెలుగుదేశం పార్టీ కూడా చేస్తోంది. ఒక పక్క Pawan కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు తిరుమల విషయంలోనో, మొన్న తొక్కిసలాట విషయంలోనో, లడ్డు విషయంలోనో ఆయన చేసిన హడావిడి, ఆయన చేసిన యాజిటేషన్స్, లేదంటే మొన్న కడప వెళ్ళడం, అక్కడ ఎంపీడీఓ దాడికి సంబంధించి ఈయన పరామర్శించడం, మాట్లాడడం, ఇవన్నీ అంటే టీడీపీకి చెందాల్సిన క్రెడిట్లన్నీ జనసేనకు చెందుతున్నాయి. ఇది టీడీపీకి తెలియదా? తెలుసు. అలాగని వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటున్నారు. Chandrababu నాయుడు గారు కూడా సైలెంట్గా ఉంటున్నారు. అంటే పార్టీ పెద్దలు సైలెంట్గా ఉంటున్నారు, కానీ కింది స్థాయి నేతలు మాత్రం, అంటే సెకండ్ కేటగిరీ నాయకులు మాత్రం దాన్ని బయట పెట్టేసుకుంటున్నారు. కార్యకర్తలు కానీ ఎక్కడ వాళ్ళు దాచుకోలేకపోతున్నారు. అదే దానికి పరిణామమే Lokesh డిప్యూటీ సీఎం చేయండి అని, లేదంటే సీఎం చేయండి అని ఇలాగ కొత్త కొత్త వివాదాలు తెర మీదకు తీసుకురావడం. అంటే Pawan కళ్యాణ్ దూకుడికి బ్రేకులు వేయాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి నినాదం ఏదో తీసుకొస్తే ఆయన సైలెంట్ అవుతారు అనేది అది ఒక వ్యూహాత్మకంగా నడుస్తుంది, ఒక ఎత్తుగడగా నడుస్తుంది టీడీపీకి. అదే నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు కూడా మొన్న మధ్య అక్కడికి వెళ్ళినప్పుడు అన్నారు, రాజమండ్రి వెళ్ళినప్పుడు ఆయన గోరంట్ల బుచ్చి చౌదరి గారి విషయంలో మాట్లాడారు. పట్టు వదలని విక్రమార్కుల్లా ఉంటారు, మనం వదలాలి కానీ ఆయన పట్టు వదలరు అని. అంటే ఎన్నికలకు ముందు ఆ స్థానం కోసం గట్టి పోటీయే చేశారు అప్పట్లో Janasena వర్సెస్ టీడీపీ. చివరికి Janasena వదులుకోవాల్సి వచ్చింది కానీ టీడీపీ వదలలేదు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వదలలేదు. అంటే ప్రతి అంశాన్ని కూడా అలా మనసులో పెట్టుకుంటున్నారు. Pawan కళ్యాణ్ పెట్టుకుంటున్నారు, ఇటు టీడీపీ నాయకులు పెట్టుకుంటున్నారు. ఒక నివురుగప్పిన రాజకీయం రెండు పార్టీలు చేస్తున్నాయి. అది ఏ రోజు బరస్ట్ అవుతుందా, ఏ రోజు బ్లాస్ట్ అవుతుందా అంటే ఖచ్చితంగా అది ఎంతో దూరంలో లేదు. ప్రస్తుతం మాత్రం ఈ సీఎం డిప్యూటీ సీఎం అనే అంశం ఎప్పుడైతే రాజకీయం తెర మీదకి వస్తుందో ఖచ్చితంగా రేపు దావోస్ పర్యటన ముగిసిన తర్వాత రేపు ఎల్లుండో ఒక మళ్ళీ వాళ్ళు ఒక క్లారిటీ ఇవ్వకపోతే నాయకులు కొన్ని రోజులు సైలెంట్గా ఉంటారు, కానీ మళ్ళీ ఏదో హడావుడి చేస్తారు, ఏదో రాద్ధాంతం చేస్తారు. ఖచ్చితంగా అప్పుడు Pawan కళ్యాణ్ గారు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది, బాబు గారు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది, నారా Lokesh కూడా దాని మీద స్పందించాల్సి వస్తుంది. అప్పుడు అసలు రాజకీయం బయటపడుతుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. మరి ఏం జరుగుతుందో చూద్దాం.